పుస్తకం పేరు అంతర్ముఖం. రచయిత యండమూరి వీరేంద్రనాధ్. అంతర్ముఖం ప్రారంభం. క్రీస్తు పుట్టిన రెండు వేల సంవత్సరాల తర్వాత ఒకరోజు నా చెయ్యి నా స్వాధీనంలో లేదు. నా మనవడి తల నిమరాలన్న కోరికని అతి కష్టం మీద అణుచుకున్నాను. నా మనవడు నా మంచం పక్కనే నేల మీద కూర్చుని గెడ్డం కింద చెయ్యి పెట్టుకుని నా వైపే తదేకంగా చూస్తున్నాడు. వాడికి పదేళ్లుంటాయి. నా స్థితి వాడికి విచిత్రంగా ఉండి ఉంటుంది. వాడు అంత చిత్రంగా చూడటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. నాలుగు రోజుల్నుంచి నా శరీరంలో ఏమాత్రం కదలిక లేకపోవటం చిత్రమే కదా. ఒక మనిషి ఏమాత్రం కదలకుండా, వేలు కూడా కదల్చకుండా నాలుగు రోజుల నుంచి అలా పడి ఉండటం ఆ చిన్న పిల్లాడికి ఆశ్చర్యం కలిగించటంలో ఆశ్చర్యం ఏముంది? జూలో జంతువును చూసినట్టు వాడు నన్ను చూస్తుంటే ముచ్చటేసింది. ఏమిట్రా అలా చూస్తున్నావ్ అని అందామనుకున్నాను. నా గొంతు నాకు సహకరించలేదు. పలకరింపుగా నవ్వటానికి దవడ కండరాలు కూడా సహకరించలేదు. అంతలో ఆ గదిలోకి మరో ఇద్దరు పిల్లలు వచ్చారు. ఒకత్తే నా రెండో కొడుకు కూతురు, రెండోది నా పెద్ద కూతురి కూతురు. ఇద్దరూ నన్ను చూస్తూ మాట్లాడుకుంటున్నారు. తాతయ్య బొమ్మలా ఉన్నాడు కదూ అంటోంది రెండోది. లేదు, మన బార్బిటాల్లా కళ్ళు కదులుతున్నాయి అంది పెద్దది తెలివిగా. నా ప్రక్కనే కూర్చున్న పెద్ద మనవడు వాళ్లవైపు తిరిగి పెదవుల మీద చూపుడు వేలు పెట్టుకుని నన్ను డిస్టర్బ్ చేయొద్దన్నట్టు ష్ అన్నాడు. నాకు మళ్లీ నవ్వొచ్చింది. ఆ చిన్నపిల్లల మాటలు కాదు కదా, పక్కన బాంబు పడ్డా నేను డిస్టర్బ్ కాను. నా కాళ్ళు, మెడ, గొంతు, చేతులు, వేళ్ళు ఏవీ నా స్వాధీనంలో లేవు. శత్రువు యుద్ధభూమిలో ఒక్కొక్క సైనికుడినే చంపుకుంటూ గమ్యం వైపు సాగిపోయినట్టు మృత్యువు నా ఒక్కొక్క అవయవాన్ని నిర్వీర్యం చేస్తూ నా ప్రాణాల వైపు రావటం తెలుస్తోంది. గుండె, కాలేయము, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, నరాలు, సిరలు, ధమనులు అన్నీ పాడైపోయాయి. నా డెబ్భై ఏళ్ల శరీరం పూర్తిగా శిథిలమైపోయింది. చెవులు, కళ్ళు, మెదడు మాత్రం పనిచేస్తున్నాయి. అవి కూడా పూర్తిగా కాదు. యుద్ధంలో అందరూ చచ్చిపోయి క్షతగాత్రులైన ఇద్దరు సైనికులే మిగిలితే బ్రతికున్న ఆ కొద్ది క్షణాలు వారిద్దరూ పడి లేస్తూ ఒకరికొకరు సాయం చేసుకున్నట్టు నా కళ్ళు, మెదడు సాయం చేసుకుంటున్నాయి. నా గదిలోకి ఎవరో ప్రవేశిస్తారు. నేను మెడ తిప్పలేను. వాళ్లు నా దృష్టి పరిధిలోంచి వెళ్లే వరకు కనుగుడ్లు మాత్రం చివరికంటా తిప్పి చూస్తూ ఉంటాను. మిలిటరీ కవాతులో సుశిక్షితుడైన సైనికుడు మొహం కదల్చకుండా అటెన్షన్లో నిలబడి గుడ్లు మాత్రం తిప్పి చివరికంటా చూసినట్టు చూస్తానన్నమాట. అందుకే నా మనవాళ్లకి నా శారీరక స్థితి చిత్రంగా ఉంది. అయితే ఆ చిత్రం ఎక్కువ కాలం ఉండదు. శరీరమనే ఆ బొమ్మ చాలా వరకు శిథిలమైపోయింది. నాకు ఆకలి, దాహము తెలియటం లేదు. నా చెవులు, కళ్ళు కూడా పనిచేయటం తగ్గిస్తున్నాయి. ఇంకో ఐదారు గంటలు అంతే. ఆ తర్వాత నేను కోమాలోకి వెళ్ళిపోతాను. ఆ తర్వాత కోమాలోనే మరణిస్తాను.
నాకు నా రెండో కూతుర్ని చూడాలనిపించింది. ఆ అమ్మాయి ఎక్కడో లేదు, నా ప్రక్క గదిలోనే ఉంది. కాని నా గదిలోకి రాదు. అదంటే నాకు వల్లమాలిన ప్రేమ. మిగతా అందరూ ఈర్ష్యపడేలా చిన్నప్పట్నుంచి దాన్ని పెంచాను. దానికి తలబిరుసని, అహంభావమని అందరూ అంటారు. కాని దాని మనసు మంచిదని నాకు తెలుసు. నేను పెద్దగా సంపాదించలేదు. ఉన్నదాంట్లో చాలా భాగం దాని పెళ్లికోసమే ఉంచాను. దాని పెళ్లికోసం నా కొడుకులు బాధపడటం నాకిష్టం లేదు. నా ముగ్గురు కొడుకుల్ని వీలైనంతవరకు బాగానే చదివించాను. అందరూ స్థిరపడ్డారు. నావాడు అని చెప్పుకోవడం కాదుగాని నా పెద్ద కొడుకు మహామేధావి. నా పెద్ద కోడలు పార్వతి నిజంగా పార్వతీదేవే. నా రెండో కోడలు కాస్త బలహీన మనస్కురాలు. నేను మంచం మీద పడినప్పట్నుంచి కన్నీరు మున్నీరుగా నా కూతురుతో కలిసి ఏడుస్తూనే ఉంది. పక్క గదిలోంచి వాళ్ల మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అంతలో నా పెద్ద కొడుకు లోపలికొచ్చాడు. నా మనవాళ్లని మనవరాలిని గద్దించాడు. ఏమిట్రా తాతయ్య దగ్గర గొడవ చేస్తున్నారు, బయటకు పండి అని అరిచాడు. నా ఒంటరితనాన్ని పారద్రోలుతున్న ఒక్క ఆధారము బయటకు నడుస్తుంటే నాకు మరింత బాధనిపించింది. వద్దని చెబుదాం అనుకున్నాను. కాని నా మాట పోయిందని గుర్తొచ్చింది. మీరెవరైనా ఎప్పుడైనా చావుని అనుభవించారా? చచ్చు ప్రశ్న. నిజంగానే చావుకు ముందు నా మతిపోతోంది. లేకపోతే చావుని అనుభవించడం ఏమిటి? అదేమీ నెలకి సంవత్సరానికి ఒకసారి వచ్చే అనుభవం కాదు కదా. నేనీ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు నేను చావుని అనుభవిస్తున్నాను కాబట్టి. నిజంగా ఇంత దుర్భరమైన స్థితి పగవాడికి కూడా వద్దు. ప్రపంచాధినేతగాని, మత ప్రవక్తగాని, సర్వసేనాధిపతిగాని, దేశాన్ని చిటికెన వేలి మీద ఆడించిన వాడుగాని, వేల మంది
Sample complete. Ready to continue?